రైల్వే స్టేషన్లో ప్రయాణికులకు ఎయిర్పోర్ట్ తరహా సేవలు అందించడమే తమ లక్ష్యమని దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్ తెలిపారు. అమృత్ భారత్ పథకంలో భాగంగా రామగుండం రైల్వే స్టేషన్లో ఇరవై ఆరు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనులను జీఎం పరిశీలించారు. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో నలభై రైల్వే స్టేషన్లను అత్యాధునికంగా అభివృద్ధి చేస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. రైల్వే స్టేషన్లో అన్ని రకాల వసతులు కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం అమృత్ పథకాన్ని ప్రవేశపెట్టిందని జీఎం తెలిపారు. ఈ సందర్భంగా రామగుండం రైల్వే స్టేషన్లో పలు రైళ్లను నిలుపుదల చేయాలని వినతిపత్రం సమర్పించినట్లు బీజేపీ నేత సంధ్యారాణి తెలిపారు.
और उसमें हम तेलंगाना में चालीस स्टेशनों पर हम विकास कर रहे हैं, डेवलपमेंट कर रहे हैं। उसमें रामागुंडम एक है और जैसा कि आप देख सकते हैं कि काम करीब करीब कंप्लीट हो गया है, तो उसी की प्रोग्रेस देखने के लिए आए हैं। और आपको भी अच्छा लग रहा होगा, नया बिल्डिंग आया है, फसाड नया बना है, सर्कुलेटिंग एरिया है जिससे कि कंजेशन ना हो, फिर वेटिंग रूम्स हैं, चौड़ा एफ ओ बी बना है बारह मीटर का, जिससे कि पैसेंजर्स एक प्लेटफॉर्म से दूसरे प्लेटफॉर्म तक आराम से जा सकें, आपस में टकराएं नहीं, भीड़ ना हो ज़्यादा।
రామగుండం రైల్వే స్టేషన్ను రైల్వే జీఎం గారు సందర్శించడం జరిగింది. వారిని కలిసి ఇక్కడ ఇబ్బందులను వారికి తెలియజేయడం జరిగింది. రిప్రజెంటేషన్ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కుందనపల్లి, పెద్దంపేట్, కన్నాల ఈ మూడు రైల్వే గేట్లకు సంబంధించి చాలా సంవత్సరాల నుండి అనేక గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రాకపోకలకి చాలా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. ఈ మూడు రైల్వే గేట్ల వద్ద ఆర్ఓబీలని వెంటనే శాంక్షన్ చేపించి నిర్మాణం చేపట్టాలని చెప్పి వారిని కోరడం జరిగింది.